ఏయ్ ఏయ్
అప్పా,
నువ్వు పామ్మా.
నువ్వే ఎట్లే.
నాకు పదవి వచ్చిందంటే నేను ఒక్కదాన్నే కాదు, మీరందరూ నా తోడుతో ఉన్నారు. మీరందరూ మీరందరూ పాలు పంచుకోవాలా. నాకు ఒక్కదానికే కాదు వచ్చిండేది, మీకు అందరికీ వచ్చిండేది.
మీకు వస్తే మాకు వచ్చినట్లే లేమ్మా.
మహిళలు అంటే అందరూ ఒకటే.
కాదు, మీకు వస్తే ఎవరికో ఒకరికి ఆడవాళ్ళు ఒకరికి ఇచ్చినారు కాబట్టి. కదిరి నియోజకవర్గం నందు ఉన్న ex women commission member Parveen Bhanu madam గారు స్వచ్ఛాంధ్ర కమిటీ డైరెక్టర్గా అయినందుకు మాకెంతో సంతోషకరం. అలాగే చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, కందికుంట ప్రసాద్ గారికి కూడా మా మహిళల తరపున ధన్యవాదాలు.
తెలుగుదేశం పార్టీ తరపున, మన కదిరి నియోజకవర్గం తరపున మా ప- పర్వీనక్క గారికి ఆ, స్వచ్ఛాంధ్ర ప్రదేశ్ ఉమ్, కమిషనర్ పదవి ఇచ్చిన చ- డైరెక్టర్ పదవి ఇచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అన్న మాకు కందికుంట ప్రసాద్ అన్న స- స- తోడ్పడి మాకు అక్కకు ఈ పదవి ఇచ్చినందుకు కందికుంట ప్రసాద్ అన్న గారికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి మేము కదిరి మా తెలుగు మహిళల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఇంకా రా. నమస్కారము. ఇన్ని సంవత్సరాలుగా మమ్మల్ని అందరినీ ఆమె సొంత బిడ్డలుగా మహిళలను తీసుకొని ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా నాకు వయసు అయిపోయింది, నేను ఎట్లా పోవాలా ఎట్లా రావాలా అని కూడా లెక్క చేయకుండా కూడా పోలీసు స్టేషన్లో కూడా పోరాడి మమ్మల్ని అందరినీ ముందుకు తీసుకుపోయిన మా అక్కగారిని గుర్తించి అక్కడ చంద్రబాబు గారు కానీ, లోకేష్ గారు కానీ, మా అన్న కందికుంట వెంకట ప్రసాద్ గారు కానీ ఆమెకి అవకాశం కల్పించిన దానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.